శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శివానందలహరిలో ఎనభై ఆరు శ్లోకానికి వచ్చాం. ఎనభై ఆరో శ్లోకం. పూజా ద్రవ్య సమృద్ధయో విరచితాః పూజాం కథం కుర్మహే పక్షిత్వం న చ వాకిటిత్వమపి న ప్రాప్తం మయా దుర్లభం జానే మస్తకమంఘ్రిపల్లవం ఉమా జానే న తేహం విభో న జ్ఞాతం హి పితామహేన హరిణా తత్వేన తద్రూపిణా. మనం శ్లోకంలోకి అడుగుపెట్టే ముందు వైద్యనాథ లింగేశ్వరు గురించి చెప్పుకొని వెళ్దాం. ఈ వైద్యనాథ లింగం అనేది మహారాష్ట్రలో ఉంది. ఇది రావడానికి కారణం ఏంటంటే, మనకు ఒకప్పుడు రావణాసురుడు బ్రహ్మ చేత వరాలు పొంది ఆయన గొప్ప బలవంతుడైన తర్వాత తల్లి అయిన కైకేసి దగ్గరికి వెళ్ళి అడిగాడు, అమ్మా నీకేమైనా తీరని కోరికలు ఉంటే చెప్తే తీరుస్తానని చెప్పి. అప్పుడు ఆ తల్లి, నేను శివభక్తురాలని, నాకు శివుని యొక్క జ్యోతిర్లింగాన్ని మన లంకలో ప్రతిష్ఠిస్తే సంతోషిస్తానని చెప్తుంది. అదెంత పని నేను చేస్తానమ్మా అని చెప్పి వెంటనే అతను బయలుదేరి హిమాలయాలకు వచ్చేసాడు. హిమాలయాలకు వచ్చి అక్కడ ఓ పెద్ద గుంట తవ్వుకున్నాడు. ఆ గుంటలో నిప్పు రాజేశాడు. అగ్నిదేవుడికి చెప్పాడు, నేను తపస్సు చేసినంతసేపు నీవు ఆరిపోకుండా వెలుగుతూ ఉండాలి అని చెప్పి ఆ అగ్నిలో ఆ రావణాసురుడు కూర్చున్నాడు. కూర్చొని తపస్సు చేయడం మొదలుపెట్టాడు. భగభగ మండే మంటలో కూర్చొని తపస్సు చేస్తున్నాడు. చేస్తే ఎన్ని రోజులైనా శివుడు ప్రత్యక్షం కాలేదు. అప్పుడు ఆయన కోపం వచ్చి తనకున్న, ఆయన పది తలతో పుట్టాడు. ఆయన మొదటి పేరు దశకంఠుడు, తర్వాతే రావణాసురుడు అని పేరు వచ్చింది ఆయనకి. ముందున్న పేరు మాత్రం దశకంఠుడు. పుట్టడమే పది తలకాయలతో పుట్టాడు. అందుకని తనకున్న ఒక్కొక్క తలకాయను కోసి అర్పించటం మొదలుపెట్టాడు ఆ అగ్నిగుండంలో వేసి. ఆ విధంగా తొమ్మిది తలకాయలు వేసాడు. ఇంకొక తల ఉంది. ఆ ఒక్క తల ఉన్నప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఎందుకు ఇంత ఘోరంగా తపస్సు చేసావు, ఏం కావాలి నీకు అంటాడు. నాకు మా తల్లిగారి కోరిక మేరకు ఆమెకు మీ యొక్క జ్యోతిర్లింగం నా లంకా నగరంలో ఉండాలని కోరుకుంటున్నది, అది ప్రసాదించమండి అంటాడు. అప్పుడు శివుడు ఆలోచిస్తాడు, ఎలాంటి వాడికి ఇస్తే ఎలాంటి ప్రమాదం ఉంటుంది, ఇంత బలవంతుడు, పంచభూతాలనే తన గుప్పెట్లో పెట్టుకున్నవాడు అప్పటికే, ఇట్లాంటి వాడిని ఎలా చేయాలని ఆలోచించి ఆయన ఏం చెప్తాడంటే, నేను ఇస్తాను, కానీ కొన్ని నియమాలు చెప్తున్నాను, ఈ నియమాలు ఖచ్చితంగా నువ్వు పాటించాలి. నువ్వు ఇక్కడి నుంచి నడక మార్గంలోనే లంకా నగరాన్ని తీసుకెళ్ళాలి. దీనిని ఎక్కడా భూమి మీద కింద పెట్టకూడదు. కింద పెడితే మాత్రం ఇది నీ లంకా నగరానికి మాత్రం తిరిగి రాదు, ఇంకా అక్కడే ఉండిపోతుంది. ఇది గుర్తుపెట్టుకొని నువ్వు ఇక్కడి నుంచి నడకతోనే వెళ్ళు. వాడు అనుకుంటే వెంటనే పుష్పకవిమానానికి వెళ్ళిపోతాడు ఆ లింగం తీసుకొని, కానీ అలా వెళ్లకుండా నడిచి వెళ్ళమని రూల్ పెట్టాడు. దాంతో ఆ రావణాసురుడు నడవడం మొదలుపెట్టాడు. నడిచి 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 మహారాష్ట్ర ప్రాంతం దాకా వచ్చాడు. కానీ ఆయనకి ఇంకా సాయంత్రం అవుతుంది, సంధ్యావందనం చేసుకోవాలి, మరియు మలమూత్రాలు విసర్జ విసర్జించే పరిస్థితి వచ్చేసింది. ఇంకంతసేపు నడిచాడు కదా ఆయన, ఇంకేం చేయాలా, దాని కింద పెట్టకూడదు, ఆ లింగాన్ని కింద పెట్టకూడదు, ఎలా చేయాలో అర్థం కాదు. అప్పుడు చూస్తూ ఉంటే దూరంగా ఒక పశువుల కాపరి కనిపిస్తాడు. ఆ పిల్లవాడిని పిలిచి, నాయనా ఇది కొంచెం సేపు పట్టుకో, నేను మళ్ళీ ఇప్పుడే వస్తానంటే ఆ పిల్లవాడు నేను చేయను, నాకు నాకు ఇష్టం లేదు, నేను చేయను అంటాడు. బతిలాడుకుంటాడు, నాయన పట్టుకో, నీకేం కావాలంటే ఇస్తాను నేను, పట్టుకోమని చెప్పి బతిలాడుకుంటాడు. సరే అయితే నేను పట్టుకుంటాను, నేను మూడు సార్లు పిలుస్తాను, మూడు సార్లు రాకపోతే మాత్రం దీని కింద పెట్టేస్తాను అని చెప్తాడు. సరే అంటాడు. ఆయన వెళ్తాడు. ఆయన కార్యక్రమం మొదలు పెట్టంగానే ఈయన ఒకసారి పిలిచేస్తాడు, ఓ రావణ నేను కింద పెట్టేస్తున్నా అని చెప్పేసి. మళ్ళీ ఆయన కార్యక్రమం అయిపోయి కాళ్ళు కడుక్కునేటప్పుడే రెండోసారి పిలిచేస్తాడు. ఇంకా ఆయన వచ్చేలోపులే మూడోసారి కూడా పిలిచేస్తాడు. ఇంకా రాకపోయేసరికి ఆయన బరువు మొయ్యలేక భూమి మీద పెట్టేస్తాడు ఆ పిల్లవాడు. అంతే, ఆ శివలింగం వెంటనే భూమికి అతుక్కుపోతుంది. ఇక రావణాసురుడు తట్టుకోలేకపోతాడు, పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. వచ్చి పట్టుకొని ఆ శివ, ఎందుకు ఎంత పని చేసావురా నాయనా, నేను చెప్తున్నా కూడా అంటే నేను మొయ్యలేకపోయాను, బరువుగా ఉందని చెప్పేస్తాడు ఆ పశువులు కాబట్టి. వాడు వెళ్ళిపోతాడు. ఇంకా ఆయన చాలా కష్టపడి దాన్ని లాగడానికి ఎంత ప్రయత్నం చేసినా అది అక్కడ ఇంచు కూడా కదలదు. కదలకపోయేసరికి ఆ శివుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పటికే దా ఆయన ఒళ్ళంతా చీరుకుపోతుంది. ఆ శివలింగాన్ని పట్టుకొని లాగి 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 చేసేసరికి ఈ భుజాలంతా ఒరుసుకుపోయి రక్తం కారడం మొదలుపెట్టేస్తుంది. అయినా కూడా ఆయన వదలడు ప్రయత్నం. ఇంతలో శివుడు ప్రత్యక్షమవుతాడు. నేను ముందే చెప్పాను నీకు, కింద పెడితే ఇది ప పనిచేయదని, భూమి మీదే ఉండిపోతుందని, కాబట్టి ఇది నీ ఇంటి దాకా రాదు, ఇది ఇక్కడే ఉంటుంది, ఈ కలియుగం అంతా ఎంత ఇక్కడే ఉంటుంది ఇది, కాబట్టి నువ్వే ఇక్కడికి వచ్చి పూజ చేసుకోవాలి, మీ అమ్మని తీసుకొచ్చి తప్ప నువ్వు ఇంతవరకు దీనికి చేయడానికి లేదు. ఈ విధంగా దాన్ని ఎత్తే కొద్దీ నువ్వు పట్టుకునే కొద్దీ పెద్దదైపోతుంది, అంతే జరిగేది. ఇంకా భూమి మీద అప్పుడు పాతుకుపోతుంది, కాబట్టి నువ్వేం చేయలేవు దీన్ని, దీన్ని వదిలేసేయని చెప్పి ఆయన అప్పుడు ఏం చెప్తా అంటే, ఈ శివలింగాన్ని నువ్వు ఇంత ఇదిగా భక్తిగా తీసుకొచ్చుకున్నావు కాబట్టి ఇక్కడ దీనికి ఒక వరం ఇస్తున్నాను. నీవు భక్తి శ్రద్ధలతో ఈ లింగాన్ని పూజిస్తే నీ శరీరానికి అయిన అయినటువంటి గాయాలన్నీ కూడా పోతాయి.
అది పోగొడతాను కాబట్టి ఇక్కడ నా పేరు వైద్యనాథేశ్వరుడుగా నేను పేరు పొందుతాను. ఎవరైతే భక్తి శ్రద్ధ వచ్చి ఈ లింగాన్ని పూజ చేస్తారో వాళ్ళకి నేను సమస్త రోగాల నుంచి నయం చేస్తాను. ఇది కలియుగాంతం వరకు ఇక్కడే ఉంటుందని చెప్పి చెప్తాడు. అప్పుడు రావణాసురుడు ఇంకా విధి లేక బాధపడుతూ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఇంకా రోజు అక్కడికి వచ్చి పూజ చేయడం మొదలు పెట్టేస్తాడు. ఆయనకే రాష్ట్రుడు ఎంతసేపు వస్తాడు, రిటర్న్లోకి వస్తాడు, పూజ చేస్తాడు. దానివల్ల ఆయనకు ఒంటి మీద గాయాలంతా పోయి బాగా బలం వచ్చేసింది, విపరీతమైన బలం వస్తున్నారు. ఇది రా దేవతలంతా గమనించారు, ఈయనకు చాలా బలం వస్తుంది, ఇతను ఎదిరించడం చాలా కష్టం, ఇంకా ఇతను ఎప్పటికీ వీడి యొక్క పరాక్రమం వల్ల అందరం ఓడిపోతున్నాం, ఇక వీడిని ఎట్లయినా సరే వీడికి శిక్ష పడాలి. ఈ వైద్యనాథ లింగాన్ని పట్టుకుంటే మాత్రం వీడు ఇంకా బలవంతుడు అయిపోతాడు, అయిపోతే ఇంకెవరు అతన్ని చంపలేకపోతారు. కాబట్టి ఇతడి ఈ లింగాన్ని మర్చిపోవాలి మరియు శివుడి శాపానికి గురి కావాలి. అంటే ఏం చేయాలని ఆలోచిస్తుంటారు. అప్పుడే నారద మహర్షి వస్తాడు వాళ్ళ దగ్గరికి. అప్పుడు నారదుడిని వాళ్ళు అడుగుతారు, ఎట్లా ఈ రావణాసురుడు ఈ లింగాన్ని మర్చిపోవాలి, మర్చిపోయేటట్టుగా చేసే ఉపాయం చెప్పండి అని అడుగుతారు. అప్పుడు నారదుడు ఆ కార్యక్రమం నేను చేస్తానని చెప్తాడు. చెప్పి నేరుగా రావణ లంకానగరానికి పోతాడు. పోయేసేసి ఆశీర్వదిస్తాడు రావణాసురుడిని. రావణాసురుడు సంతోషపడిపోతారు, వచ్చారా తాతగారు రండి అని చెప్తారు. అప్పుడు రా నారదుడు చాలా పొగుడతాడు, నీ తాత నాకు తమ్ముడు అవుతాడు, నువ్వు నాకు మనవడు అవుతావు, ఆహాహా నీ చరిత్ర ఎంత గొప్పది, నీకు ఎంత బలం ఉంది, ఎంత పరాక్రమం ఉంది, నిన్ను మించిన వాడి లోకంలో లేడు అని ఇది అది పొగుడతాడు. పొగిడేసరికి ఉబ్బిపోతాడు రావణాసురుడు. అప్పుడు నువ్వు మీ అంతటి వాళ్ళు నన్ను పొగుడుతున్నా అంటే నాకు ఆనందంగా ఉంది, నేను ఇంత గొప్పవాడిని విషయం నాకు తెలుస్తోంది ఇప్పుడు అంటాడు. అయిన తర్వాత అప్పుడు నారదుడు ఉండేసి, కాకపోతే నీ బలం ఇంకొక దగ్గర ప్రదర్శిస్తే బాగుండేది అంటాడు. ఎక్కడా అంటాడంట. ఎక్కడా ఏముంది, ఆ శివుడు పార్వతి ఎప్పుడు ఆ కైలాస పర్వతం మీద నృత్యం చేస్తుంటారు, వాళ్ళు నృత్యం చేస్తుంటే ఆ కొండను కానీ ఎత్తగలిగితే నిన్ను మించిన పరాక్రమవంతుడు ఇంకా భూమి మీద ఎవరు ఉండరు అని చెప్తాడు. అనగానే అతను నిజంగా భక్తుడు కదా, ఆ మాట దానికి పొంగిపోయి మాట్లాడకూడదు, కానీ అహంకారం ముందు వచ్చేసింది, నాని అన్ని చేయగలను, నన్ను మించిన వాళ్ళే అని పొగురు వచ్చేసింది. దానివల్ల వెంటనే నేను ఇప్పుడే పోతాను, ఆ పని ఇప్పుడే చేస్తాను అని చెప్తాడు. అలాగే వెళ్ళు, కానీ వాళ్ళు ఎప్పుడు నృత్యం చేస్తారంటే అష్టమి తిథి రోజు బాగా నృత్యం చేస్తారు, ఆ తిథి రోజు పోయి ఎత్తమని చెప్తాడు. సరే అని చెప్పి ఇక్కడి నుంచి బయలుదేరి ఆ కైలాసానికి పోతాడు. పైగా కొండ మీదేమో దేవతలు అందరూ వచ్చి అష్టమి నాడు బాగా నృత్యం చేస్తున్నారు, శివుడు పార్వతి అందరు నృత్యం చేస్తున్నారు, వాళ్ళ ఆటపాటల్లో వాళ్ళు ఉన్నారు. ఈయనేం చేశాడు, తన పది తలకాయ ఆ అతను పది తలకాయలు పోగొట్టుకున్నాడు కదా, ఆ పది తలకాయలు మళ్ళీ శివుడు ఇచ్చేసాడు ఆయన ప్రత్యక్షమైనప్పుడు. ఆ పది తలకాయలతో తన భుజాలతో బలవంతంగా కొండ పైకి ఎత్తేసేసి తన భుజాలను పెట్టేసుకున్నాడు. ఎత్తంగానే ఇంకా పైన అంతా కదిలిపోయారు. ఒక్కసారి పార్వతీదేవి చూసింది, ఏంటిది మన భక్తుడైనటువంటి వాడు ఇట్లాంటి పని చేస్తున్నాడు, ఎంత అహంకరించాడు ఇతను అని చెప్పేసి ఆమె మాట్లాడుతుంది. అనగానే శివుడు కోపం వచ్చేస్తుంది. వెంటనే శివుడి కోపం వచ్చేసేసి ఒక్కసారి కాలుతో కింద తొక్కుతాడు. తొక్కిన దెబ్బకి వాడు వెంటనే కింద పడి ఆ పది చేతులు కాస్త ఆ కొండ కింద పడతాయి. పడేసరికి వాడు పెట్టిన ఆ అరిచిన అరుపు, అది రావం రావని శబ్దం పెద్దగా ముక్కు ముల్లోకాలు అదిరిపోయినట్టు అరుస్తాడు ఆ నొప్పి తట్టుకోలేక. అప్పటి నుంచే రావణాసురుడు అని పేరు వస్తుంది వాడికి. ఆ శివుడు చెప్తాడు, నీకు రావణాసురుడు ఈరోజు పేరు అని చెప్పి అనేసి అప్పుడు శపిస్తాడు ఆ శివుడు. ఏమని, నీవు నా అహంకరించి నా కొండ నేను నృత్యం చేసే కొండ మీదకి వచ్చే కొండ ఎత్తాలని అంత పొగురు వచ్చింది కాబట్టి నీవు ఈ అహంకారం వల్ల నీ చేతులంతా కూడా యుద్ధరంగంలో పోగొట్టుకొని తెగ్గొట్టేవాడు వస్తాడు, వాడి వల్ల నువ్వు మరణిస్తావు, ఆ అతని భార్యను చెరపడతావు, చెరబట్టిన మహా మహాలక్ష్మిని పట్టుకొని చెరపడతావు, ఆమె వల్ల నీవు ఆ శాపానికి గురి అవుతావు, నువ్వు మరణిస్తావు, నీ పత్తాలు తెగ తెగబడతాయి యుద్ధరంగంలో, నీ ఇరవై చేతులు తెగబడతాయి నీ యుద్ధరంగంలో అని శపించేస్తాడు. శపించిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆయన కూర్చొని తన లోపలుండే పేగులు తీసి వీణలాగా వాయించి పాట శివుణ్ణి కీర్తిస్తాడు. కీర్తించినప్పుడు శివుడు అప్పుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమైతే మళ్ళీ ఆయనకి శరీరాన్ని మళ్ళీ ప్రసాదిస్తాడు. ప్రసాదించి, నువ్వు ఈ విధంగా అహంకరించవచ్చా, నా నా తల్లిదండ్రులు లాంటి వాళ్ళ మేము నృత్యం చేస్తుంటే వచ్చి మాకు నృత్యానికి భంగం కలిగిస్తావా నువ్వు, అలా చేయకూడదు అని చెప్తాడు. ఇంతకీ ఆయన శపించాడన్న విషయం ఈయనకు తెలియదు, కింద ఉన్నాడు కదా తెలియదు అనమాట. అలా చెప్పేసి ఇంకా మళ్ళీ పంపించేస్తాడు ఆ రావణాసురుడిని. అలాగే ఆయన శాప ప్రకారంగా రావణాసురుడు సీతాపహరణ చేయడం, తర్వాత ఆయన మరణించడం జరుగుతుంది. ఇంక ఈ రోజు నుంచి నువ్వు ఆ శివలింగాన్ని మర్చిపోతావు అని కూడా చెప్తాడు. వైద్యనాథ జ్యోతిర్లింగాన్ని నువ్వు మర్చిపోదువుగాక అని శపిస్తాడు. అందువల్ల అప్పటి నుంచి ఆయన జ్యోతిర్లింగం ఉందనే విషయం కూడా మర్చిపోతాడు ఆ రావణాసురుడు. కానీ ఆయన తీసుకొచ్చిన దాని ప్రతిఫలంగా మనలాంటి వాళ్ళమంతా కూడా కలియుగంలో తరిస్తున్నాం. ఆ వైద్యనాథ లింగాన్ని పోయి పూజ చేసుకుంటే ఎటువంటి రోగమైన నమ్మకంతో పూజ చేస్తే పోతుందన్నమాట. అంత గొప్ప శక్తి ఉంది ఆ జ్యోతిర్లింగానికి. ఇక మనం శ్లోకంలోకి అడుగు పెడుతున్నాం. శ్లోకంలోకి వచ్చేసరికి ఆ ఆదిశంకరాచార్య గారు ఆ శివుణ్ణి ఆ అడిగే విధానం చాలా చక్కగా ఉంది. ప్రశ్నిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు, స్తోత్రం చేస్తున్నాడు. ఎన్ని ఎన్ని భావాలను ఒక చిన్న శ్లోకంలో పలికిస్తున్నాడు. పూజా ద్రవ్య సమృద్ధయో విరచితా ఓ స్వామి, ఉమాజానే ఆ పార్వతీదేవినే భార్యగా కలిగిన ఓ శివ, నీకోసం పూజ చేద్దామని చెప్పి సమృద్ధిగా ఆ పూజా ద్రవ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాను. శివుడికి పూజ చేయాలంటే ఏం కావాలి? పత్రిక బిల్వదళాలు కావాలి, పంచామృతాలు కావాలి, అభిషేక ద్రవ్యాన్ని కావాలి. అవన్నీ సిద్ధంగా పెట్టుకున్నాట ఆయన, సేకరించాట. కానీ పూజాం కథం కుర్మహే, స్వామి నీకు ఎలా పూజ చేయాలి? నేను అన్ని పూజ చేయడం కోసం సిద్ధం చేసుకున్నాను, కానీ నీకు ఎలా పూజ చేయాలి అసలు? ఎందుకు అలా ఎందుకు అడుగుతున్నాడు అంటే, ఆయన అడిగేది ఏంటంటే, మిగతా దేవుళ్ళంతా కూడా ఆయన వాళ్ళ పాదాలు కనిపిస్తాయి, వాళ్ళ శిరస్సు కనిపిస్తుంది. నీ చూస్తామా, నీ పాదాలు కనిపించవు, నీ శిరస్సు కనిపించదు, ఇంకెక్కడ పూజ చేయాలి నేను? ఎలా పూజ చేయాలి? నువ్వేమో లింగ రూపంలో ఉంటావు, లింగ రూపంలో ఉన్నాను ఎలా పూజ చేయాలి? అది ఆయన ప్రశ్న. పక్షిత్వం నచ వాకిటిత్వమపి, పక్షిత్వం నేను పక్షిని కాదు, హంసను కాను. మరి నా కిటిత్వం అంటే పంది, నేను వరాహాన్ని కాదు, హంసను గాను, వరాహాన్ని కాదు. నా ప్రాప్తం మయా దుర్లభం, ఒకవేళ నేను ఆ పక్షిని కావాలన్నా కాలేను, ఆ యొక్క వరాహాన్ని కావాలన్నా నేను కాలేను. మరి ఎందుకు చెప్తున్నాడు ఆ మాట అంటే, మనకు ఈ ఈ శివాంతాల్లో చివరి వరకు ఈ కథ వస్తూనే ఉంటుంది. ఒకప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి చేసిన తర్వాత అన్ని లోకాలు తిరుగుతూ వైకుంఠానికి వస్తాడు. వైకుంఠానికి వస్తే అన్ని లోకాల్లో ఉండేవాడు సృష్టి చేసిన సృష్టికర్త వచ్చాడని చెప్పి అందరూ గౌరవిస్తారు. కానీ విష్ణుమూర్తి ఆయనలోంచి బ్రహ్మదేవుడు వచ్చాడు కాబట్టి ఆయన గౌరవించకుండా పనుకొని ఉంటాడు. అప్పుడు ఈయన కోపం వస్తుంది, నేను వచ్చా అని నా అంతటి వాడు వస్తే నువ్వు గౌరవించవా, పనుకొని ఉంటావా, నేను లేచి నమస్కరించవా అని చెప్తే, నాయన నువ్వు నాలోంచి వచ్చావు, నా బిడ్డవు నువ్వు అంటాడు. నీలోంచి ఎందుకు వస్తాను నేను, నా స్వతంత్రంగా నేను ఇంత సృష్టి చేసిన వాడిని అని అహంకరించి మాట్లాడతాడు. దాంతో వాదోపవాదం పెరిగిపోతుంది ఇద్దరికి. ఆ వాదన కాస్త చివరికి అది యుద్ధాన్ని దారితీస్తుంది. సమఉజ్జీలు, దేవతా స్వరూపాలు, ఇద్దరికి సమానమైన శక్తే ఉంటుంది. మళ్ళీ ఎవరు గెలుస్తారు, ఎవరు గెలిచేదే ఉండదు. యుద్ధం జరిగితే మాత్రం ప్రళయం వస్తుంది. అది గమనించిన దేవతలంతా పరిగెత్తుకుంటూ పోయి శివుడికి చెప్పేశారు, అయ్యా వాళ్ళిద్దరు ఇట్లా గలాటా పడ్డారు, యుద్ధానికి దారితీసింది, యుద్ధం యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు, ఆ యుద్ధమే జరిగితే ప్రకృతి నశించిపోతుంది, రక్షించమని చెప్పి పోయారు. అప్పుడు శివుడు ఏం చేశాడంటే, వాళ్ళిద్దరు తౌలాడుకుంటున్నాడు, ఇద్దరి మధ్యలో నుంచి ఒక జ్యోతి స్వరూపంగా వచ్చేసాడు. వచ్చి లింగాకారంలో వచ్చి, నా యొక్క పాదాలు నా నా శిరస్సును కనుక్కోండి ముందు, మీరు అది ఎవరు కనుక్కుంటారో వాళ్ళే గొప్ప వాళ్ళు లెక్క అని చెప్తారు.
అప్పుడు ఆ హంస రూపాన్ని ధరించి బ్రహ్మదేవుడు ఆకాశంలో వెళ్ళిపోతాడు శిరస్సు చూడడానికి కోసంగా. పాదాలు చూడడానికి కోసంగా విష్ణుమూర్తి వరాహ రూపాన్ని పొంది తవ్వుకుంటూ కిందికి వెళ్తాడు. అలా వెళ్ళి వాళ్ళు ఇంత చూశారంటే దర్శించలేదు ఇద్దరు. అదే విషయం ఇక్కడ చెప్తున్నాడు ఈయన. పక్షిత్వం, ఆ హంసలాగా నేను కాలేను. కిటిత్వమపి, నేను ఆ యొక్క వరాహం రూపంలో కూడా నేను పొందలేను. నా ప్రాప్తం మయా దుర్లభం, మయా నా చేత ఆ రెండు రూపాలు నేను పొంద పొంద పొందడం కష్టసాధ్యమైన విషయం, అసాధ్యం. దుర్లభం అంటే అసాధ్యం, చేయలేము ఆ పని. జానే మస్తకం అంఘ్రిపల్లవం. స్వామి ఎందుకంటున్నానంటే జానే తెలుసుకోలేకుండా ఉన్నాను. ఏంది మస్తకం, నీ యొక్క శిరస్సు ఎక్కడుందో తెలియడం లేదు. అంఘ్రిపల్లవం, చిగురుటాకుల వంటి నీ పాదాలు ఎక్కడున్నాయో కనిపించడం లేదు. ఉమా జానే నతేహం విభో, తే నీ యొక్క పాదాలు కానీ నీ యొక్క శిరస్సు కానీ నా కనిపించడం లేదు. అహం నేను చూడడం లేదు. మరి చూస్తే కదా నేను పూజ చేస్తాను. నాకు పాదాలు కనిపిస్తే పాదాలకు ముచ్చటగా అలంకారం చేసి పూజ చేసుకుంటాను. శిరస్సు కనిపిస్తే శిరస్సు మీద పూలు పెట్టి పూజ చేసుకుంటాను, పూలమాలలు వేసుకొని చేసుకుంటాను. కానీ నీకు నీకు మాకు నీ పాదాలు కనిపించడం లేదు, నీ శిరస్సు కనిపించడం లేదు. విభో విశ్వమంతా వ్యాపించిన వాడా, ఇంకా ఏ విధంగా పూజ చేయాలయ్యా నీకు? పోని ఒకవేళ ఆ హంసరూపాన్ని పొందినవాడా, ఆ యొక్క వరాహ రూపాన్ని పొందినవాడా, వాళ్ళన్నా నీ పాదాలు శిరస్సు చూశారంటే వాళ్ళు చూడలేదు. అది చెప్తున్నాడు. అజ్ఞాతం హి పితామహేనా, ఆ పితామహుడు ఆ బ్రహ్మదేవుడు కూడా నా జ్ఞాతం హి చూడలే, అతను కూడా చూడలేదు, నీ శిరస్సు చూడలేదు. హరిణ, ఆ హరి చేత ఆ విష్ణుమూర్తి చేత కూడా తత్వేన తద్రూపిణ, యథార్థంగా, తత్వేన అంటే యథార్థంగా, తద్రూపిణ నీ యొక్క రూ నీ యొక్క పాదాలు కానీ ఆ రూపాన్ని వాళ్ళు పొంది కూడా వాళ్ళేమీ నీ పాదాలు చూడలేదు, నీ యొక్క శిరస్సు చూడలేదు. ఇంకా అలాంటప్పుడు నేనేం చూస్తాను? వాళ్ళంతటి వాళ్లే వాళ్ళ రూపాలు మార్చుకొని అంత ప్రయత్నం చేస్తేనే ఓడిపోతే నాలాంటి వాడు ఆ రూపాలు పొందినా నేను ఏం చేయలేను. కానీ నాకు పాదాలు శిరస్సు కనిపించి నేను ఎలా పూజ చేయాలి అసలు? నీకు ఎలా సాధ్యం అవుతుంది ఇది? కనిపించాలి కదా, పక్కన విష్ణుమూర్తి చూడు, ఆయన పాదాలు కనిపిస్తాయి, ఆయన శిరస్సు కనిపించ కనిపిస్తుంది, హాయిగా మేము వనమాలలు వేసి పూజ చేసుకుంటాం. ఇప్పుడు నీది అలా కాదు, నువ్వు లింగ రూపంలో కనిపిస్తావు, నీ మొదలేందో చివరేందో మాకేం కనిపించదు, ఆ లింగ రూపం ఏందో అర్థం కాదు, ఎలా పూజ చేయాలి నీకు? ఇలా ఉంటే ఎలా? మాకు తెలియకుండా ఎలా పూజ చేస్తాం? కనిపిస్తుంటే ఒక రూపం కనిపిస్తే ఆ రూపాన్ని చూసి ఆనందపడుతూ పూజ చేస్తాం. ఏ రూపం లేకుండా ఒక లింగ రూపంలో అంటే ఎలా పూజ చేయాలి నీకు? మాకు ఎలా మనసు నిలకడగా కూర్చుంటుంది? ఎలా చేయమంటావు పూజ అని ప్రశ్నిస్తున్నాడు.
ప్రశ్నిస్తున్నట్టుగా అన్నట్టుగా ఉంది, కానీ లోపల స్తోత్రం చేస్తున్నాడు. ఈ శ్లోకంలో ఏం స్తోత్రం చేస్తున్నాడు? విభో, విశ్వమంతా వ్యాపించిన వాడా, ఓ స్వామి నువ్వెవరివి? విశ్వమంతా వ్యాపించిన వాడివి. వ్యాపన శక్తి ఉన్నవాడు ఎలా పూజ చేస్తా? వ్యాపించిన వాడిని పూజ చేయలేము. ముందే చెప్పేశాడు, అది కూడా దాన్ని కూడా శ్లోకం చెప్పేశాడు. మళ్ళీ అదే స్తోత్రం చేస్తున్నాడు. ఇంకా నువ్వు ఎటువంటి వాడి? ఉమాజానే. ఎందుకు మిగతా పదాలు దాలా ఉమా అని తీసుకొచ్చాడు. ఉమా అంటే అకార ఉకార మకారాలు కలిగింది ఉమా అనే పదం. అంటే ఓంకార స్వరూపిడి నువ్వు, నాదస్వరూపిడి నువ్వు, నువ్వేమో నాదస్వరూపిడివి, విశ్వమంతా వ్యాపించిన వాడివి. అటువంటి నిన్ను పూజ చేయాలంటే ఎవరి వల్ల అవుతుంది? అంతటా వ్యాపించిన దివ్యశక్తిని ఎవరు పూజించగలుగుతారు? ఎవరూ పూజించలేరు. కాబట్టే చెప్తున్నాడు ఆయన. అందుకే నిన్ను పూజ చేయాలంటే పూజా ద్రవ్యాలు సిద్ధంగా ఉన్నాయి కానీ స్వామి నీకు పూజ చేయలేమయ్యా, అది అసాధ్యమైన విషయం. ఒకవేళ వాళ్ళలాగా ఆ హంస రూపాన్ని పొందినా, వరాహ రూపాన్ని నేను పొందినా, అట్లా కూడా వాళ్ళు దర్శనం చేసుకోవాలి నీ పాదాలని, నీ శిరస్సుని. ఇంకా అలాంటప్పుడు నేను ఎలా పొందుతాను, నేను ఎలా సాధిస్తాను? నేను ఆ రూపాన్ని పొందలేను. ఒకవేళ రూపాన్ని పొందినా వాళ్ళలాగా కూడా నేను చేయలేను. వాడంత ఆ విష్ణుమూర్తిలాగా తపన పడి నేను తోవుకుంటూ పోలేను, అంత శక్తి నాకు లేదు అని చెప్తున్నాడు. అంటే తన యొక్క దీనత్వాన్ని చెప్తున్నాడు, భగవంతుడి యొక్క గొప్పతనాన్ని చాటుతున్నాడు శ్లోకం ద్వారా. ఇంకా మనకు అసలైంది ఈ యొక్క పక్షి పక్షికి మన హంస మళ్ళీ వరాహ రూపం అనే దాంట్లో అంతరార్థం మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఏంటది? ఆ వరాహం అంటే తవ్వుకుంటూ పోవడం. అంటే మనం ఎప్పుడు భూతకాలం గురించి ఆలోచిస్తూ ఉంటాం, జరిగిపోయిన విషయాల గురించి తవ్వుకుంటూ ఉంటాం. ప్రతిరోజు ప్రతి నిమిషం మనం చేసే పని అదే. లేదా హంసలాగా విహరిస్తుంటాం ఆకాశంలో, భవిష్యత్తు గురించి ఆలోచించుకొని విహరిస్తూ ఉంటాం. ఈ రెండే మనం చేసేది. ఆ రెండు చేసిన వాళ్ళకి భగవంతుడు కనిపిస్తాడు. ఎవరైతే వర్తమానంలో ఉంటారో వాళ్లకు మాత్రమే భగవంతుడు కనిపిస్తాడు. కాబట్టే చెప్తున్నాడు, హంస జపం చేసిన వాడికి మాత్రమే, సోహం అనే జపం చేసిన వాడికి మాత్రమే, ఆ ఓంకార జపం చేసిన వాడికి మాత్రమే ఆ పరమాత్మ పాదాలు దర్శనం అవుతాయి. ఆ పాదాలు ఎక్కడ ఉన్నాయా? మనలోనే సహస్రారంలో కూర్చో ఉన్నాయి. ఆ సహస్రారంలో ఉండే పాదాలు చూడాలని చెప్పి తహతహలాడుచు ఈ శ్లోకాన్ని మనకి అందిస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. ఈ విధంగా ఈరోజు మనం శివానంద లహరిలో ఎనభై ఆరో శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకున్నాం.